గ్రామంలో కాలాడి సూరిబాబు అనే ఒక అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ కాలాడి సూరిబాబు ఇల్లు తాటాకిల్లు. ఈ తాటాకింట్లో గత 20 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఆ ఉంటున్న ఇంటి ప్లేస్ ఎవరిదంటే సగం గ్రామ కంఠం, సగమేమో ఆ కాలువ ఏదో కప్పెట్టుకున్న ఫారెస్ట్ వాళ్ళది అనుకుంటా, ప్రభుత్వంది. దాంట్లో 20 సంవత్సరాల క్రితం నుంచి ఇల్లు కట్టుకుని నివసిస్తున్నాడు. ఈ తాటాకిల్ని దుండగులు, ప్రత్యేకంగా దుండగులు, ఓకే, ఈ దుండగులు ఏం చేశారంటే పట్ట పగలు ఇల్లు పైకొప్పు ఎక్కి కొప్పు తీసేసి ఇల్లు మొత్తం కూలగొట్టేసి మొత్తం నేల మట్టం చేసేసి ఇంట్లో సామాన్లు అన్నీ బయట పడేసి బీరువా, ఈ బీరువాలో పాపం అప్పుడే వాళ్ళ కూతురికి పెళ్లి చేద్దామని 6,50,000 తెచ్చుకున్నాడంట సూర్యబాబు అని ఆయన. ఈ కూతురి పెళ్లికని దాచుకున్నటువంటి 6,50,000 రూపాయలు నెట్ క్యాష్, అదేవిధంగా 5 తులాల బంగారం మొత్తం అంతా దొంగిలించేశారు. అంటే ఏంటిది, క్రూర మృగాల కంటే హీనంగా ప్రవర్తించారని చెప్పుకోవాలి ఖచ్చితంగా. ఏదైనా ఆస్తి తగాదాలు ఉన్నాయి, ఏ గొడవలు ఉన్నా కోర్టులు ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఉంది, పెద్ద మనుషులు ఉన్నారు, వీళ్ళని బట్టి వెళ్ళాలి. కానీ ఒక క్రూర మృగాల కంటే హీనంగా ప్రవర్తించి ఇల్లు కూలగొట్టేసి ఇల్లు నేలమట్టం చేసేసి ఈ విధంగా చేసి ఆ నేలమట్టం చేసిన ఇంట్లో ఆ ప్లేస్లో రేకుల షెడ్ వేసుకున్నారు. అంటే ఈ వెనకాల ఎవరో లేరు, మనమే హీరోస్ మనమే అని, లేకపోతే వెనకాల పొలిటికల్ సపోర్ట్ ఉందా, లేకపోతే వెనకాల ఎమ్మెల్యే సపోర్ట్ ఉందా, ఎవరు సపోర్ట్ ఉంది, ఎవరు సపోర్ట్ చూసుకుని ఈరోజు వాళ్ళు అంటే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే దగ్గరలో 30 మంది గ్రామస్తులు కలిపేసి ఆ ఇంటిని నేలమట్టం చేసి ఆ జీవితాలని నడి బజార్లో లాగేసి ఈ సామాన్లు గేమలు రోడ్డు మీద పడేశారు. దీని మీద లోకల్ కాట్రేనికోన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. కేసు పెడితే ఈ ఇంటి వరకు సివిల్ వరకు ఈ ఇంటి వరకు కేసు పెట్టారు. కానీ ఈ మనీ పోయినట్టు ఈ మనీ రికవరీ చెయ్యాలి అనే ఉద్దేశం అనేది పోలీసులకు లేదు. ఈ ఖచ్చితంగా దొబ్బేసిన మనీ దొబ్బేస్తారా లేదా అనేది ఆ రోజు నైటు డిపార్ట్మెంట్ వచ్చి చెక్ చేసుకున్నది, బీరువా చెక్ చేసుకున్నది, దగ్గర అన్నీ చెక్ చేసుకున్నది. డబ్బులు పోయిన విషయం తెలుసు. ఏఎస్ఐ గారు కూడా డబ్బులు పోయినట్టు ఆయన చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ మనీ రికవరీ ఎందుకు చేయలేదు, ఈ మనీ దొబ్బేసిన వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే వెనకాల ఏమన్నా రాజకీయ బలం ఉందా? ప్రజాప్రతినిధులు ఉన్నారా? ఇంత క్రూర మృగాల కంటే అడవి పందవచ్చు, పులి సింహం అవ్వచ్చు, లాస్ట్కు తోడేలు కంటే క్రూరమైన జంతువుల్లాగా ప్రవర్తించి ఈరోజు కుటుంబాన్ని రోడ్డు మీద పడేశారు. దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. గ్రామస్తులు 30 మంది పడి ఇల్లు పీకేసి ఇలా చేశారంటే ఆయన ఏం పాపం చేశాడు? ఆయనకి ఏమైనా కోట్లు ఉన్నాయా? లేకపోతే అడవి సంపద దోసుకుంటున్నాడా? ఏళ్ళ చెట్లు కొట్టుకుంటున్నాడా? లేకపోతే ఏమైనా గవర్నమెంట్ భూమి, ఫారెస్ట్ భూమి ఏమైనా ఆక్రమించేసుకున్నాడా? కోట్లు గడించేసుకున్నాడా? నిజంగా కోట్లు ఉంటే ఆయన జోలికి వెళ్ళకపోదురు మీరు. కానీ నిరుపేద రోజు రోజు వేటకి వెళ్ళి సంపాదించుకుని పొట్ట పోసుకుని వాళ్ళ మీద అంటారు మీ ప్రతాపాలని నేను ఈ మీడియా ద్వారా నేను ఇవాళ హెచ్చరిస్తున్నాను. ఇటువంటి నిరుపేదల మీద రా మీ ప్రతాపాలు, ఉన్న వాళ్ళ మీద చూపించండి రా మీ ప్రతాపాలు ఏంటో చూపిస్తారు వాళ్ళు ఏంటో. కానీ ఇప్పటికీ కూడా ఎవరూ స్పందించలేదు. ముఖ్యంగా ఇప్పుడు ప్రతి ఓట్ల ఎలక్షన్కి కూడా ఓట్లు అడుక్కోడానికి వస్తారు కదా, ఓట్లు అడుక్కోడానికి బబ్ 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 మాకు ఓటు అయిన బాబు అని అడుక్కుని వస్తారు, అడుక్కోడానికి వస్తారు కదా ప్రజాప్రతినిధులు. అదే వైసీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, బీఎస్పీ అవ్వచ్చు. ఓట్లు అడుక్కోడానికి వస్తున్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక్కడు వెళ్ళి పరామర్శించింది లేదు, వెళ్ళి పరామర్శించింది లేదు. అంతలాగా డబ్బులు పోగొట్టుకుని, ఇల్లు పోగొట్టుకుని, బంగారం పోగొట్టుకుని ఆయన ఏడుస్తుంటే ఆ ఏడుపుకి ఒక్కడ మనసు కరగలేదు. రేపు ఓట్లు అడుక్కోడానికి ఎలాగెళ్తారా మీరు? సిగ్గు శరాలు ఉన్నాయరా మీకు? మన నియోజకవర్గంలో ఒక కుటుంబం రోడ్డు పాలైపోయిందంటే తలకో చేయి చేసుకుంటే అయిపోద్ది. ఇది ఒక కాంగ్రెస్ నాయకులకి కూడా బుద్ధి లేదు, ఒక బీఎస్పీ నాయకులకి కూడా లేదు. ఈ వైసీపీ, హలో పొన్నాడ సతీష్ ఎలా ఉన్నా? మళ్ళీ గ్యాప్ వచ్చావు నువ్వు. మొన్నసారి బలిస్తేపలో చించుకున్నావు కదా, నా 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 అని చించుకున్నావు కదా. ఇప్పుడు నీయే ఎంపీకో వెళ్ళావా, పరామర్శించావా? నీయే అక్కడ పరామర్శించావా? అంటే పదవి ఉంటేనే పరామర్శించావు, లేకపోతే చేయవా? రేపు పొద్దున ఓటు అడుక్కోనాక ఎలాగొస్తావు నువ్వు? అడుక్కోనాక ఎలాగొస్తావు? ఓట్లు అడుక్కోనాక రేపు పొద్దున్న సిగ్గు శరం ఉందా నీకు? వెళ్ళు, సరే వెళ్ళి పరామర్శించి వెళ్ళి. పాపం భార్య బిడ్డలతో రోదకు గురవుతున్నాడు, రోదన వర్షంలో తడుతున్న సామాన్లు రోడ్డు మీద చూసావా? వాళ్ళు ఎక్కడ పడుకుంటారు? నువ్వు ఇలా అంటే అయిపోద్ది అక్కడ, ఇలా అర్థమైందా? అవునులే, ఇలా ఎందుకంటావులే నువ్వు, ఇలా ఇలా అంటావు అంతే కదా. పదలు ఉన్నంతలో దోసుకుని దింగావు, దోసుకుని దింగావు.
వేసాంలే సిఎస్ఆర్ నిధులు ఆర్టీఎస్ అని ఇప్పుడు సిఎస్ఆర్ ఎంత, సిఎస్ఆర్ నిధులు ఎన్ని వచ్చినాయి నియోజకవర్గానికి, ఎంత ఖర్చు పెట్టావు, ఎంత దొబ్బుతున్నావు అన్నీ బయటకు వచ్చేస్తాయి. కానీ ఆ విషయం పక్కన పెట్టి ఇప్పుడు నీయే ఎల్లు పరామర్శించు అని గూడు ఇయ్యి, ఏదో ఇల్లు కట్టించి, లేకపోతే ఏదో ఒక ఇల్లు కొనేసి ఇయ్యి. అప్పుడు నిన్ను గ్రేట్ అనుకుంటారు. సతీష్, పన్నాడు సతీష్, ఏం లేదు నీకు, అర్థమైందా? ప్రతి ప్రజాప్రతినిధికి చెప్తున్నాను, ప్రతి పార్టీ నాయకుడికి చెప్తున్నాను, వెళ్ళండి, జరిగింది ఏంటో కనుక్కోండి, పరామర్శించండి. తలకో చేయి వేసుకుంటే అతనికి ఇల్లు అయిపోతుంది. తలకో చేయి వేసుకుంటే ఇల్లు అయిపోతుంది. 48 గంటలు ఇల్లు కట్టేవచ్చు మీరు ఆయనకి. మనీ రికవరీ గురించి పోలీస్ స్టేషన్లో మీరు డిస్కస్ చేయండి. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా మనీ రికవరీ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఈ రోజు ఉంటే రేపు పోతాం, ఎవడ ఎన్నాళ్ళు బతుకుంటారో ఎవరికి తెలియదు. పోతే మీరు కూడా ఆయన పరామర్శించి కులాలు పక్కన పెట్టండి, మతాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టండి, మీరు పరామర్శించి మీరు ఎలా అంటే ఆయనకి ఇల్లు అవుతుంది. ఇలా చిటికేస్తే 24 గంటలు ఇల్లు అయిపోద్ది. అక్కడ ఒక రోడ్డు మీద ఉన్న కుటుంబం మనశ్శాంతికి ఇంట్లో పడుకుంటుంది. తర్వాత అమౌంట్ రికవరీ కోసం ఆలోచించండి. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, మీకే చెప్తున్నాను, పగలు ప్రతీకారాలు ఇవన్నీ పక్కన పెట్టేయండి ఇప్పటికైనా సరే. ఏంటంటే ఇంతకుముందు 2014 గెలిచినప్పుడు మీరు చాలా బాగున్నారండి, సోషల్ యాక్టివిటీ చాలా బాగా చేశారు, ప్రజా సమస్యల కోసం బాగానే పోరాడారు. మొత్తం 1000 కోట్లు ఎంత అప్పుడు తెచ్చినట్టుకున్నారు, మొత్తం రోడ్లు గీడ్లు తుఫాను భవనాలు అన్నీ బాగానే చేశారు. ఇప్పుడేమైంది? ఏం వైరస్ వచ్చిందేంటి? ఈ 2024లో వైరస్ వచ్చిందేంటి మీకు? అసలు ప్రజలు పట్టించుకోవడం మానేశారు. ఓహో, నెక్స్ట్ మీరు ఇంక పోటీ చేయరు కదా, ఎవడెలా పోతే మనకెందుకులే అనుకుంటున్నారా? నెక్స్ట్ మీరు పోటీ చేయరు అనే విషయం నాకు తెలిసింది. మీరు పోటీ చేయరు, ఎందుకులే ఉన్నమాటకి దొరికిన మాట దోచుకుని దొబ్బుదాం, ఇంక ప్రజలతో మనకి పని ఏముంది, ప్రజలకు పని చేస్తే ఎంత, పని చేయకపోతే ఎంత, నెక్స్ట్ మనం పోటీ చేయము కదా అనే ఉద్దేశంలో మీరు ఉన్నారేమో అని నేను అనుకుంటున్నాను. దయచేసి చెప్తున్నాను, దాట్ల సుబ్బరాజు గారు, అర్జెంటుగా మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఒక గూడు అనేది ఆయనకి ఏర్పాటు చేయమని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.